శివాయ గురవే నమః. మే నెల మాస ఫలితాల్లో భాగంగా కర్కాటక రాశి. ఈ రాశి వారికి పునర్వసు నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది. అయ్యా మరి ఈ రాశి వారికి ఈ నెల వృత్తి వ్యాపారాలను చేసే వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉందండి ఈ నెల. అయ్యా అనుకున్న పనులు మీరు సకాలంలో పూర్తి చేస్తారు. ఈ పని ఈ టైంలో చేయాలంటే ఆ టైంలో మీకు అయిపోతుందండి, ఏం ఇబ్బంది ఉండదు. గ్రహస్థితి అనుకూలంగా ఉందన్నమాట మీకు. అంతేకాకుండా కోర్టు వ్యవహారాలు చాలా కాలం నుంచి మీకు పెండింగ్లో ఉన్నట్లయితే కోర్టు వ్యవహారాలు కూడా ఈ నెలలో మీరు విజయాన్ని పొందేటువంటి అవకాశం కూడా మీకు లభిస్తుంది. అంతేకాకుండా మీ స్నేహితులు, మిత్రులు, ఇతరులు కూడా మీకు అనేక విధాల మీ మీ అందు సుహృద్భావంతో మీకు సహాయం చేసేటువంటి అవకాశం కూడా ఈ నెలలో మీకు కనిపిస్తున్నది. అయ్యా అంతేకాదండి, ఇంట్లో శుభకార్యాలు జరిగే ప్రయత్నం కూడా కనిపిస్తున్నది. అయితే మీరు ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్త వహించాలి. నెల మొదటి భాగం కంటే రెండో భాగంలోకి వచ్చేటప్పటికి మీకు ధనలాభము, అన్ని విషయాల్లో కూడా ఆనుకూల్యత మీకు కనిపిస్తున్నది. అంతేకాదు మీరు శత్రువర్గం మీద ఆధిక్యత సాధిస్తారు. శత్రువులు అంటే బయట శత్రువులే కాదండి, మీరు దైవారాధన వల్ల అంతఃశత్రువుల వల్ల కూడా, అంటే ఏంటన్నమాట మనోనిగ్రహం వలన మీరు సంఘంలో మంచి పేరును సంపాదించుకోవడానికి వీలవుతుంది. కొత్త వాళ్ళతో, నూతన మిత్రులతో మీకు పరిచయాలు అయ్యే అవకాశం ఉంది. అంతేకాక వాళ్ళ వల్ల మీరు లాభం పొందేటువంటి అవకాశం కూడా ఈ నెలలో మీకు కనిపిస్తున్నదండి. అయ్యా స్త్రీ సౌఖ్యము, ప్రయాణం వలన లాభాలు. అయితే మీరు దేవతారాధన మాత్రం స్నానం చేసిన తర్వాత ఎంత ఖాళీ లేకపోయినా ఐదు నిమిషాలున్నా సరే మీరు ఆ ఇష్టదైవాన్ని ఆరాధించడం మాత్రం మానవద్దు. దానివల్ల మీకు అన్ని విధాలా శ్రేయోదాయకంగా ఉంటుందండి. అయ్యా ఉద్యోగస్తులకు కొంచెం ఎందుకని దైవారాధన చేయమంటున్నానంటే ఈ నెలలో ఉద్యోగస్తులకు కొంచెం పై అధికారం వలన కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. అందుకనంటే ఇది ఆ దైవారాధన కూడా ఒక తపస్సు లాంటిది. అది మీరు ఎప్పుడైతే దైవానుగ్రహాన్ని స్నానం చేసి దండం పెట్టుకెళ్ళారో అటువంటి ఆటంకాలు వచ్చినప్పుడు ఆ ఇబ్బందులు కొంత భగవద్ అనుగ్రహం వలన ఎక్కువ ఇబ్బంది తక్కువలోకి మారి మీరు కొంచెం బయటపడేటువంటి అవకాశం మీకు కనిపిస్తుంటుందండి. అయ్యా మీకు దానివల్ల ఏమవుతుంది, మీకు మానసిక అశాంతి కూడా కలుగుతుంటుంది నెలలో. అందువల్ల మీరు జాగ్రత్త వహించాలి. అయితే మీరు చాలా వరకు మీరు ఈ నెలలో జాగ్రత్త వహిస్తారు, పొదుపు పాటిస్తారు, చేసిన అప్పులు కూడా తీరుస్తారండి. రుణాలు చాలా వరకు ఈ నెల మీరు తీర్చే అవకాశం మీకు కనిపిస్తున్నది. ముఖ్యంగా మీరు మంగళవారం నాడు రుణ విమోచన అంగారక స్తోత్రం అనేది చాలా చోట్ల దొరుకుతుందండి. ఐదారు శ్లోకాలు ఉంటుంది, అంతకంటే ఉండదు అది. ఆ రుణ విమోచన అంగారక స్తోత్రం చదివితే అప్పులు తీర్చడమే కాదండి, కొత్త అప్పులు చేయకుండా మానసికమైన శాంతికి దానికి ఈ కుజుడి యొక్క అనుగ్రహం పొందటానికి కూడా, ఎందుకంటే ఈ సంవత్సరం ఆయనే రాజండి మనకు, కాబట్టి ఆ రాజానుగ్రహం పొందితే మనకి ఈ సంవత్సరం అంతా సాఫీగా నడుస్తుంది. అందువలన వీలైనంత వరకు ఆ మంగళవారం నాడు రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని తప్పక చదవటానికి మీరు ప్రయత్నం చేయండి అయ్యా. ఇంకా కళాకారులకి గుర్తింపు లభిస్తుంది. ఇంకా విద్యార్థుల విషయంలో వాళ్ళ ఉద్యోగ ప్రయత్నాలు కూడా లభి ఫలిస్తాయి. అంతేకాదండి, వాళ్ళు విదేశ ప్రయత్నాలు చేసినా కూడా అది కూడా విజయవంతమయ్యేటువంటి అవకాశం మరి కలుగుతున్నది. మొత్తం మీరు చూసినట్లయితే ఈ నెల అన్ని వర్గాల వారికి కూడా యోగదాయకంగా కనిపిస్తున్నది. స్వస్తి.